కొండాదేవర ఇది లక్కగడ్డ ఇన్నవ లంకాకు యాపాకు నిమ్మాకు తిప్పతీగ.
మళ్ళీ ఒకసారి ఇటు ఇటు ఇటు.
మరి తీయొద్దా? ఎవరికి తలుగుతుంది, ఎవరికి తలగది.
మళ్ళీ 2 ఏళ్ళకి సమ్మరంగా వస్తారు. పో కుర్రో కుర్రో సమ్మక్క తల్లి సంతోషంగా సాగని. హలో.
హాయ్ అందరికీ, welcome back to our channel Ismart rishi'smom. And ఈ వీడియోలో ఈరోజు మేము మేడారం వెళ్ళిన కంప్లీట్ వీడియో అయితే నేను పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే మేము భూపాలపల్లి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము వెహికల్లో. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి ఎర్లీ మార్నింగే బయలుదేరామండి. జస్ట్ భూపాలపల్లి నుంచి 1 అవర్లో అయితే ఇక్కడికి రీచ్ అయిపోయాము. సో అక్కడ దాకా వెళ్ళిన తర్వాత నార్లపల్లి దగ్గర నుంచి వన్ వే చేశారు. సో అక్కడ నుంచి మళ్ళీ ఒక 45 మినిట్స్ పట్టింది. అక్కడ జస్ట్ అంటే స్ట్రైట్గా వదిలేస్తే మాకు 5 మినిట్స్లో రీచ్ అయ్యే వాళ్ళం. బట్ అక్కడ డైవర్షన్ చేశారు రూట్. సో దానివల్ల 40 మినిట్స్ ఎక్స్ట్రా జర్నీ అయిపోయిందనమాట. సో that మొత్తం మట్టి రోడ్ ఉంది, ఇంకా అందుకోసం చాలా లేట్ అయిపోయింది. మొత్తం ట్రాఫిక్ జాము, మార్నింగ్ మార్నింగే చాలా ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయిందండి. సో ఇక్కడ చూడండి, కోళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయంటే అసలు మొత్తం అసలు చాలా పెట్టి ఉన్నారు. ఈసారి అయితే జాతర చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అండ్ రోడ్స్ కూడా మొత్తం వైడనింగ్ చేశారు. అండ్ చూడండి, ఇలాంటి కోళ్ళ ఫార్మ్స్ అయితే చాలా ఉన్నాయి మొత్తము. అండ్ మనం కమాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇది వచ్చేసి జంపన్న వాగు. జంపన్న వాగులో ఈ విధంగా డ్రిప్ సిస్టమ్తోనైతే వాటర్ స్నానాలు చేయడానికి అయితే పెట్టారు. మేము ఇక్కడ జస్ట్ వాటర్ చల్లుకొని వెళ్ళిపోయాము. అండ్ వాటర్ కూడా చాలా వదిలారు వాగులో. జస్ట్ అంటే కాన్స్టెంట్గా ఉన్నాయి అక్కడ వాటర్, అంతా స్టేబుల్గా ఉంది, నో ఫ్లో అనమాట. సో లక్నవరం చెరువు అయితే వదులుతారు ఇప్పుడు జాతర సీజన్లో. సో జంపన్న వాగులో అయితే కంప్లీట్గా ఫుల్ వాటర్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వాటర్లో పిల్లల్ని దించేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది అంటే మునిగిపోతారు కూడా. సో ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ నుంచి మేమైతే ఆటో ఎక్కి ఇక్కడ ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. సో ఆటో అతను ఇక్కడ డ్రాప్ చేస్తాడు. అండ్ జంపన్న వాగు కన్నా ముందే మా వెహికల్స్ అంతా ఆపేసి పార్కింగ్లో పెట్టేశారు. అక్కడ నుంచి నో ప్రైవేట్ వెహికల్ అలౌడ్ అండి. సో అసలు ప్రైవేట్ వెహికల్కి అలో అనేది లేదు. అక్కడ నుంచి ఓన్లీ లోకల్లో ఉండే ఆటోస్ని మనం మాట్లాడుకొని వెళ్ళిపోవాలి. సో ఈ విధంగా నేను చూపించిన ఎంట్రన్స్ ఉంది కదా, సో అక్కడ నుంచి అయితే మేము ఎంట్రీ అయిపోయాము. సో ఎంట్రీ అయిపోయి ఈ విధంగా క్యూ లైన్స్లో అయితే వెళ్ళిపోయాము. ఈ క్యూ లైన్స్లో కూడా ఈ విధంగా టూ సైడ్స్ ఈ విధంగా వాష్ బేసిన్స్ లాగా అయితే పెట్టి ఉన్నారు. సో ఆ క్యూ లైన్స్ నుంచి వెళ్తే మనం లోపల టెంపుల్లోకి వెళ్ళొచ్చు. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట. యాక్చువల్గా వేరే సైడ్ ఉంటుంది, బట్ ఇప్పుడు ఈ జాతర సీజన్లో అంటే ఈ జనాల్ని కంట్రోల్ చేయడం కోసం అని అయితే ఈ విధంగా అయితే పెట్టారు. సో ఇది చూడండి, ఈసారి కొత్తగా పెట్టిన పాలరాతి స్తంభాలండి. అంటే అప్పటి వాళ్ళ జీవన శైలి, అలాగే సమ్మక్క సారలమ్మను ప్రజలు ఏ విధంగా కొలుస్తారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్, వాళ్ళ గొట్టు గోత్రాలు, అలాగే వాళ్ళ ఆదివాసీ మూలాలకు సంబంధించిన చిత్రాలు అయితే ఆ పాలరాతి స్తంభాలపై ఉన్నాయి. అండ్ మనం మామూలుగా వెళ్ళినప్పుడైతే వాటి గురించి అక్కడి లోకల్ గైడ్ని ఎవరినైనా తీసుకొని కంప్లీట్గా అయితే మనం డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. బట్ ఇప్పుడు జాతర టైం కాబట్టి కంప్లీట్గా ఫుల్ బిజీగా ఉంది. అండ్ ఈసారి ఈ సమ్మక్క సారక్క జాతరలకి ఈ పాలరాతి స్తంభాలు, ఈ శిలా తోరణాలు అనేటివి చాలా హైలైట్గా ఉన్నాయి. అలాగే సమ్మక్క సారలమ్మ గద్దెలు అంటే ముందుగా గుర్తొచ్చేటివి ఈ గంటలు అండి. సో కంపల్సరీ ఉంటాయి. అండ్ పాత స్ట్రక్చర్ ఉన్నప్పుడు కూడా కంప్లీట్గా గంటలు అనేటివి ఉండేటివి. సో దీని చుట్టూ అయితే ఈ విధంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇంటర్జంక్షన్ లాగా ఉంది. అంటే ఇది సమ్మక్క గద్దె. సమ్మక్క గద్దె పక్కన పగిడిద్దరాజు అంటే సమ్మక్క తల్లి భర్త పగిడిద్దరాజు గద్దె, ఆ తర్వాత సారలమ్మ గద్దె, ఆ తర్వాత గోవిందరాజు గద్దె. ఈ విధంగా అయితే ఇంటర్జంక్షన్తో ఉన్నాయి. మనకి లోపలికైతే ఇక్కడ అలో చేయలేదు. అండ్ వాళ్ళందరూ హెల్మెట్లు పెట్టుకొని ఉన్నారండి, ఎందుకంటే అందరూ బెల్లం ముద్దల్ని విసిరేస్తూ ఉంటారు. సో దానివల్ల వాళ్ళకి గాయాలు జరగకుండా ఉండడానికి హెల్మెట్స్ అయితే ఈ విధంగా పెట్టుకొని ఉన్నారు ప్రొటెక్షన్ లాగా. సో ఇవన్నీ ఇంటర్జంక్షన్ లాగా కనెక్టివిటీ ఉంది కాబట్టి మనం మామూలు టైంలో వెళ్తే డైరెక్ట్ గద్దెల లోపలికి వెళ్ళామంటే అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు చుట్టూ ఈ విధంగా ఉంది కాబట్టి మనల్ని ఎవరిని అలో చేయట్లేదు ఇప్పుడు జాతర సీజన్ కాబట్టి. అలాగే ఇక్కడ ఎదుర్కోళ్ళు అనేది చాలా ఇంపార్టెంట్. ఎదుర్కోళ్ళు అమ్మవారికి ఇష్టమంట. కోరుకున్న కోరిక నెరవేరినప్పుడు కానీ, అలాగే మనం ఏదైనా కోరుకున్నప్పుడు కానీ ఎదుర్కోళ్ళు విడిచిపెట్టి ఆ తర్వాత మొక్కుకున్నట్లయితే ఆ కోరిక నెరవేరుతుందంట. అది ఎదుర్కోళ్ళకున్న గొప్ప ప్రత్యేకత అండి. సో ఇక్కడ అంతా చాలా డివైన్గా ఉంది. ఆ గంటల శబ్దం కానీ అదంతా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ మనం కావలసిన మొక్కులు అన్నీ సమర్పించుకొని ఆ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని మనకున్న కోరికలను నెరవేర్చమని మొక్కుకొని, తల్లి మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి తర్వాత 2 సంవత్సరాలకి మమ్మల్ని ఇదే విధంగా దర్శనం చేసుకునేలాగా చూడమని అయితే దండం పెట్టుకొని మేము బయటకు వచ్చి అక్కడ గుళ్ళో కూర్చోవాలి కాబట్టి అక్కడ పక్కన కూర్చొని ప్రసాదం అది తీసుకొని అయితే ఇంకా బయటికి వచ్చేసాము. యాక్చువల్గా ఇక్కడ బెల్లాన్ని బంగారంతో కొలుస్తారండి. అమ్మవారికి బెల్లం అనేది ప్రీతి అంట. ఇప్ప పువ్వుతో తయారు చేసిన ఉత్పత్తులు కానీ అవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టమంట.
ఇక్కడ గద్దెల దగ్గర బంగారం అంటే మనం తెచ్చుకుంటే మంచిది అన్నట్లుగా అక్కడ వాళ్ళనైతే అడిగితే ఇచ్చారు. అండ్ వాళ్ళ మూడ్ అండి, డిపెండ్స్, వాళ్ళ మూడ్ బాగుంటే ఇస్తున్నారు, లేకపోతే లేదు. కొంచెం రిక్వెస్ట్ చేసి ఓ 10-20 రూపీస్ అలా ఇస్తే అయితే ఇస్తున్నారు. అలాగే అమ్మవారి దగ్గర ఉండే పసుపు కుంకుమలు కూడా అక్కడ ఉండే వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళకి ఎంతో కొంత దక్షిణ ఇచ్చినట్లయితే మనకి గద్దెల దగ్గర పసుపు కుంకుమ అయితే పెడుతున్నారు. సో మనకి అదొక సెంటిమెంట్ కాబట్టి పెట్టించుకోవాలి ఎంతో కొంత దక్షిణ ఇచ్చేసి. అలాగే ఇక్కడ ఈ గంటలు నేను ఫేమస్ అని చెప్పాను కదా, సో పిల్లలందరూ అయితే కొడుతున్నారు. అలాగే ఈసారి అయితే చాలా వెడల్పుగా చేశారు కాబట్టి చాలా బాగుంది. అండ్ ప్రతిసారి కింద బెల్లం అయితే చాలా అతికేదండి, కాకపోతే ఈసారి ఎక్కువగా అయితే ఏం అతకట్లేదు. అంటే కంప్లీట్గా బెల్లం అంతా ఆ గద్దెల్ని మొత్తం వెడల్పు చేశారు కాబట్టి అక్కడికే వేస్తున్నారు కాబట్టి బయట అయితే అంతగా లేదు. మామూలు అప్పుడైతే బయట కూడా ఇప్పుడు మేము నిల్చున్న ప్లేసెస్లో కూడా చాలా బెల్లం అతుకుతూ ఉండేది. సో ఈసారి కొంచెం హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు అండ్ నీట్నెస్ కూడా మంచిగా ఉందండి. అలాగే ఈసారి ఆలయంతో పాటు బయట కూడా కొత్త హంగులతోని బాగా తీర్చిదిద్దారు ఈ టెంపుల్ని. చాలా పెద్ద కుంభమేళ అండి, ఆసియాలోనే జరిగే పెద్ద కుంభమేళ, మహాజాతర ఈ సమ్మక్క సారలమ్మ మేడారం జాతర. యాక్చువల్గా అమ్మవారు పుట్టింది మేడారంకి దగ్గరలో ఉన్న బయక్కపేట గ్రామంలో అండి. బయక్కపేట నుంచి ఇక్కడ ప్రతాపరుద్రుని కాలంలో, కాకతీయుల కాలంలో వాళ్ళతో జరిగిన యుద్ధంలో ఈ సమ్మక్క సారలమ్మల యుద్ధం చేసి ఈ వనదేవతలైతే చిలకలగుట్టు పైకి వెళ్ళి అక్కడ అదృశ్యమయ్యారంట. కుంకుమబర్ణిలాగా మారిపోయి అదృశ్యమైపోయారు. అదే ఈ జాతరకున్న చరిత్ర. ఇది టెంపుల్లో దర్శనం అయ్యి బయటకు వచ్చే ప్లేస్ అండి. సో ఎగ్జిట్ అనమాట. ఈ ప్లేస్ని కూడా చాలా వెడల్పు చేశారు. అండ్ రైట్ సైడ్ కూడా మొత్తం జాతర టైంలో క్యూ లైన్ల కోసం అయితే ఏర్పాటు చేశారు.
జై కుర్రు సమ్మక్క సారక్క.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు?
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాం, ప్రతి సంవత్సరం చూసుకుంటాం.
ఎట్లుంది మీ గిరాకీ?
సమ్మక్క తల్లి దయ వల్ల పర్వాలేదు, మంచిగానే ఉన్నది. జనాలు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, చూపించుకుంటూనే ఉన్నారు.
చెప్తావా ఏమన్నా? ఏమన్నా చెప్తావా?
నీ గురించి చెప్పనా, నీ కుటుంబం గురించి చెప్పనా, నీ చరిత్ర చెప్పనా?
దీని గురించి చెప్పు, మీ వృత్తి గురించి.
మా వృత్తి అని అంటే కొండాదేవర. ఇది లక్కగడ్డ ఇన్నవా, లంకాకు, వేపాకు, తిమ్మాకు, తిప్పతీగ ఇన్నవా, తల్లి సమ్మక్క సారక్క ఏర్లు, నల్ల ఉసిరి, తెల్ల ఉసిరి అన్నీ ఉన్నాయి మా దగ్గర. నక్క తోకలు ఇన్నవా, ఇన్నవా, కుక్క తోకలు, నక్క తోకలు కావు. అది మంత్రగాని బుక్ అన్నీ ఉంటాయి మా దగ్గర. కరెక్ట్గా ఇస్తాం, అనుకున్న పని జరుగుతుంది. ఇది నజర్కి పనిచేస్తుంది, చిన్నపిల్లల దడుపుకు పనిచేస్తుంది, మంత్రగాళ్ళ కాదు.
ఇది దేనికి? ఇది
అది లక్కగడ్డ, ఇంటికి ఇంటికి కనుదృష్టికి అన్నవా.
ఆహా,
అది భూతపిల్లి గడ్డ, ఆ భూతపిల్లి గడ్డ అది బిజినెస్ కి, వ్యాపారానికి విన్నావా.
ఇదా?
ఇది పస్తంగడ్డ.
ఆ పస్తంగడ్డ కట్టుకున్న దొర మాట వినడానికి పనిచేస్తుంది అనమాట. ఇగో ఇది మరల మాతంగా ఆకు పొడి విన్నావా? మరుగు మందులు అంటారు వీటిని. అనుకున్న పని జరగాలి, మాట వినాలి, ఎవడే కానీ గట్ట ఉంటది.
ఇదా మరుగుమందు?
మరుగు మందు గది. జై కొండాదేవర. ఇది లక్కగడ్డ ఇన్నవా? లంకాకు, వేపాకు, తిమ్మాకు, తిప్పతీగ ఇన్నవా?
కోరిక దెబ్బతింటే మేడం, కోరిక దెబ్బతింటున్నాయి, అనుకున్న పనులు అయితలేవు.
ఇక అవి ఎప్పటికుండేటి. అనుకున్న పనులు అయితలేవు.
ఇద్దరు నుండి.
ఈ గోర్లు. ఇవి పెద్ద పులియా?
1000 రూపాయలు అవుతుంది జోడి.
ఒకసారి ఇటు చూద్దాం.
వామ్మో,
ఆ? చేయాలి మరి. ఇక్కడే కోసుకొని.
అయితే ఇక్కడ జాతర ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. మాఘశుద్ధ పౌర్ణమి నుంచి అయితే జరుగుతుంది. ఇక్కడ అనుకున్న కోరికలు కనుక నెరవేరినట్లయితే తమ ఎత్తు బంగారం అంటే బెల్లాన్ని ఇస్తామని ఇక్కడ భక్తులైతే మొక్కుకొని, అలాగే మేకను కానీ ఏదో ఒక యాటపోతును కానీ కోసి ఆ అమ్మవారిని నమ్ముకొని కొలుస్తారు. అలాగే ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో జంపన్న వాగు అని చెప్పాను కదా, జంపన్న వాగు అని ఆ వాగుకి ఎలా పేరు వచ్చిందంటే, జంపన్న కాకతీయుల యుద్ధం జరిగినప్పుడు ఈ వాగులో మృతి చెంది అప్పుడు ఆ వాగు మొత్తం జంపన్న రక్తంతోనైతే నిండిపోయిందంట. అందుకని ఆ వాగుని జంపన్న వాగుగా, వీరమరణం పొందిండు కాబట్టి జంపన్న వాగుగా పేరు వచ్చింది. ఇక్కడ ఉన్న ప్లేస్ పొలాలు మొత్తము జాతర టైంలో గవర్నమెంట్కే హ్యాండిల్ చేసుకుంటుంది. సో మొత్తం అదే హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడి వాళ్ళకైతే ఎంతో కొంత అమౌంట్ వాళ్ళకి నష్టపరిహారం కింద ఇస్తుంది. అలాగే ఈసారి జాతరకు కొత్త హంగులు ఏంటంటే ఈ సెటప్ అండి. కంప్లీట్గా వాటర్ ఫౌంటైన్స్ అయితే బాగా తయారు చేశారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ ప్లేస్లో ఫొటోస్, వీడియోస్ అలా తీసుకుంటున్నారు. అలాగే మనము టెంపుల్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఎండింగ్ దాకా, అంటే మనం బయటికి వచ్చేదాకా, అంటే జంపన్న వాగు కమాన్ ఎంట్రన్స్ దాకా కూడా ప్రతి చోట అసలు మొత్తము ఆ కోయ పూజారులు ఉన్నారండి. వాళ్ళు వనమూలికలు, కొన్ని ఔషధాలు, చెట్ల మందులు, అలాగే అడవిలో దొరికే కొన్ని ఉత్పత్తులను అయితే పెట్టుకొని అమ్ముతున్నారు కోయదొరలు. జాతకాలు కూడా చెప్తున్నారు. ఈ విధంగా దారి పొడవునా మొత్తం అయితే వాళ్ళే ఉన్నారు. అలాగే ఈ చిన్న చిన్న షాపింగ్ స్టాల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ మూలికలు అవన్నీ అని చెప్పాను కదా, చూడండి ఇక్కడ మొత్తము ఏ విధంగా పెట్టుకొని కూర్చున్నారో చూడండి ఈ కోయ వాళ్ళు. సో మొత్తం అన్ని రకాల ఆకులు ఏవో ఏవో అన్నీ పెట్టుకొని ఉన్నారు. కొన్ని అదృష్టానికి సంబంధించి, కొన్ని దిష్టికి సంబంధించి, కొన్ని మన ఆరోగ్యానికి సంబంధించి అయితే రకరకాలుగా చెప్తున్నారు. అలాగే ఈ కోయదొరలు చుట్టూ ఉన్న అడవి ప్రాంతంలో కూడా తిరుగుతున్నారు. మనం వంటలు అంటే అక్కడక్కడ ఆపుకొని తింటాం కదా, సో చేసుకుంటాం కదా, అక్కడికి కూడా వచ్చి బాగా అయితే చెప్తున్నారు. వాళ్ళు ఏదో పొట్టగొట్టి కోసం అయితే చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో కాదో తెలీదు, బట్ జాతకం అయితే చెప్తున్నారు. సో మేడారం జాతర అంటేనే ఎంజాయ్మెంట్ అండి. ఫస్ట్ భక్తి, ఆ తర్వాత నెక్స్ట్ ఎంజాయ్మెంట్. ఈ సరౌండింగ్స్లో ఉండే అఫీషియల్స్ కూడా ప్రతి సండే జాతర టైంలోనే మాత్రమే కాకుండా ఏదో ఒక సండే మాత్రం అన్ని పార్టీస్ అరేంజ్ చేసుకొని మరీ వస్తుంటారు. ఇక్కడ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి వాళ్ళతో వంటలు చేయించుకొని అయితే వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ చూడండి, జంపన్న వాగులో అయితే ఇసుక పోస్తే రాలనంత జనం అయితే ఉన్నారు. అలాగే జాతరలో వచ్చిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ ఉండే కోయ వాళ్ళకి మాత్రమే చెందుతుందంట. ఒకప్పటికి ఇప్పటికైతే మేడారం చాలా డెవలప్ అయ్యిందండి. అలాగే ఈ జాతర టైంలో జాతర అంతా అయిపోయిన తర్వాత జనాలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే అసలు పరిసరాలు మొత్తం వాసనతో మొత్తం అశుభ్రంగా చాలా ఘోరంగా తయారైపోయి ఉంటాయి. ఆ టైంలో వాళ్ళకి ఆ ఊర్లో ఉండే వాళ్ళు రోగాల బారిన పడతారు. దాదాపు ఒక 2-3 నెలల దాకా ఈ జాతర ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఆ ఊరిపైన. మొత్తం ప్లాస్టిక్ చెత్త, అలాగే వ్యర్థాలు, మలమూత్ర పదార్థాలు అన్నీ కూడా ఇష్టం ఉన్నట్టు జనాలు చేసి వస్తారు కదా. కానీ ఆ తర్వాత వాటి వల్ల ఎఫెక్ట్ అయ్యేది లోకల్ పీపుల్ మాత్రమే. సో అక్కడికి మనం వెళ్ళినప్పుడు అక్కడి వాళ్ళకి హాని కలిగే లాంటివి కాకుండా, అలాగే అక్కడి వాతావరణానికి హాని కలగకుండా మన వంతుగా మనం కొంచెం శుభ్రతను మెయింటైన్ చేస్తే చాలా బెటర్. సో అక్కడ నుంచి మేము ఒక ముందుకు 5 కిలోమీటర్ల ముందు దాకా వచ్చేసి ఇక్కడైతే ఒక ప్లేస్ చూసుకున్నాము. ఇక్కడ మొత్తం కంక చెట్లు ఉంటాయండి. కంక వనంలోనే మేడారం తల్లి, ఆ సమ్మక్క సారక్క తల్లిలు అయితే ఉంటాయి. వాళ్ళకి కంకవనం అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ ఒక దగ్గర అయితే మేము ప్లేస్ చూసుకొని సెట్ చేసుకున్నాము. అయితే ఒక మామిడి తోటలో కూడా అడిగాము. అక్కడ వచ్చేసి వాళ్ళు అక్కడ స్టే చేసినందుకు 200 పే చేయాలన్నారు. సో ఎక్కడైతే ఏముంది న్యాచురల్గా అంటే నేచర్లోనే కదా ఉండేది అన్నట్లుగా కొంచెం పక్కకు వచ్చేసి ఇక్కడైతే కంకవనంలో అయితే మేము వంట చేసుకుంటున్నాము. ఆల్రెడీ చికెన్ని మనము కోడిని అమ్మవారికి మొక్కుకొని అక్కడే మేడారంలోనే కట్ చేయించుకొని తెచ్చుకొని ఇక్కడైతే వండుకున్నాము. మేము వంట సామాన్లన్నీ క్యారీ చేసుకొని వచ్చేసాము. సో ఇంటి నుంచే తెచ్చుకున్నాము వంట సామాన్లన్నీ. జస్ట్ కోడిని మాత్రం అక్కడ దేవుడికి మొక్కి కట్ చేసాము. సో ఇక్కడైతే మొత్తము ఇంకా రెడీ చేస్తున్నాము. మేము తీసుకున్నది వచ్చేసి ఇది వాడుక భాషలో జుట్టు కోడి అంటారు, మామూలుగా అయితే లేయర్స్ అని అంటారు. సో లేయర్ కోడిని అయితే తీసుకొని వండుతున్నాము. కుక్కర్ అవన్నీ తెచ్చుకున్నాము, వంట సామాన్లు కూడా అన్నీ తెచ్చుకొని మంచిగా నీట్గా అయితే వండుకుంటున్నాము. వంట కూడా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. 2 పొయ్యిలు పెట్టేసాము, అన్నానికి ఒకటి కూరకొకటి. సో ఫాస్ట్గా అయితే అయిపోయింది, ఎందుకంటే అప్పటికే లేట్ అయింది. ఆల్రెడీ మార్నింగ్ మేము చపాతీ అలా తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఆ బ్రేక్ఫాస్ట్ అది తినేసి, అంటే ఫస్ట్ దర్శనం అయ్యాకే తిన్నాము. ఇంకా ఆ బ్రేక్ఫాస్ట్ చేశాక ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడైతే వంట ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో చాలా ప్రశాంతంగా ప్రకృతిలో చాలా బాగుందండి. ఈ విధంగా వండుకొని తింటే అసలు కర్రీస్ కూడా చాలా బాగా టేస్ట్ ఉంటాయి అండ్ మంచి ఫీల్ కూడా ఉంటుంది. మనము ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఇలాంటి లైఫ్ని ఎంజాయ్ చేయడం కూడా చాలా గ్రేటే. అండ్ ఇక్కడ మేము తింటుంటే కూడా ఇక్కడికి కోయ పూజారులు అయితే వచ్చారు, కోయదొరలు వచ్చారు. కోయదొరలు వచ్చి మొత్తము మా గురించి అయితే కొన్ని ఫన్నీగా చెప్పారు. అదంతా వాళ్ళు చెప్పింది నిజమో కాదో తెలీదు, అంటే ఏదో అట్లా చెప్తా ఉంటారనమాట.
ఇప్పుడు ఏ సార్ గురించి చెప్తారు, గీ సార్ గురించి చెప్పండి.
ఆ సార్ది చెప్తాం కదా, సార్ది ఎప్పుడు ఒకటే వ్యవహారమే, ముందుకు పోదు వెనక్కి సాగదు ఆ సార్ది. ఆ సారికి టైం ఏడో ఉంది, ఏడగాదు ఏడో ఉంది. ఆ సార్ది నీదే అడగాల్సిన అవసరంలే, చెప్పాల్సిన అవసరంలే. నీ టైం 3 పూలు 6 కాయలతో నడుస్తుంది. మీ మేడం నుంచి నీ అదృష్టం అంతా. నవ్వుతాడు, చిలకనవ్వు నవ్వుతావు. చెప్తే కదా సార్, నీ వ్యవహారం నీ స్టార్ ఏడో ఉంది. నీకు ముక్కు చిలక ముక్కు, కుడి కన్ను లక్ష్మి కన్ను, ఎడమ కన్ను లంజ కన్ను, లంజెవరో దొంగెవరో అన్నీ కనిపెడతావు. నీకు కుందేలు చెవులు, నీ స్టారు నీ వ్యవహారం ఏడో ఉంది. మీ సారు ఉంది చూడు, పట్టతలు పుట్టే భాగ్యవంతుని యోగం, సీతమ్మ మాట తీసేయడు. నీకు అమెరికా బుర్ర, ఢిల్లీ వ్యవహారం, తాబేలు బుర్ర యోగం. అదృష్టం బాగుంది సారికి. కానీ చేతిలో డబ్బు పెట్టినా ఒకటి, ఎండకు ఐసుగడ్డ పెట్టినా ఒకటి
కరిగిపోతుంది. కరెక్టే.
కానీ వారికి ఆపదంటే ఆదుకుంటాడమ్మా సారు. ఈయన ఆపదంటే ఆలోచన చేస్తారు వాస్తవంగా.
అందరు.
ఆఫ్ చేసి మేడం.
మరి దొరికేటట్టు చేయరు.
దొరకదు దొరకడు, చేపలక్క సింగం దొక్కిపోతాడు. ఎన్ని మాటలు ముడై నీ చేతికి అస్సలు దిగ దొరకడు. చేపలక్క సింగం దొక్కిపోతాడు.
వాటర్ పడేసిండు.
కానీ సారు డబ్బుకు మధ్య వ్యక్తిగా కూడా నిలవద్దు.
ఎవరు?
ఆ సారే
ఇయ్యి ఇంకేంది డిస్నీ.
సూటిగా నిలబడితే నా క్యాన్ మీద పెట్టి తీసుకుంటే తీసుకోపోయే మనస్ఫూర్తి తీసుకో.
ఎడం చేతిని.
మళ్ళీ 2 ఏళ్ళకి వస్తే సార్ వాళ్ళు పెద్దగా ఇస్తారు.
తాగని సత్య మనస్ఫూర్తిగా ఎలగని.
కుర్రో కుర్రు అన్నారా? కుర్రో కుర్రు.
మళ్ళీ రెండేళ్ళకి సంతోషం రావాలా సార్? ఎలగాలప్ప మనస్ఫూర్తిగా ఎలిగి మళ్ళీ రెండేళ్ళకి సమ్మరంగా వస్తారు పో. కుర్రో కుర్రో సమ్మక్క తల్లి సంతోషంగా తాగని. హలో.
సో ఇదండి ఈ సంవత్సరం సమ్మక్క సారలమ్మల మేడారం జాతర. అందరికీ ఆ అమ్మవారి ఆశీర్వాదం, కరుణ కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వీలుంటే మీరు కూడా తప్పకుండా వెళ్ళి మేడారం జాతరకి విజిట్ చేయండి. అమ్మవారు కుంకుమభరణి రూపంలో వచ్చే డేట్స్ ఈ సంవత్సరం అయితే 28, 29, 30. సో వీలున్న వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియో ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే నేను అప్లోడ్ చేయబోతున్నాను, తప్పకుండా మిస్ అవ్వకండి. అలాగే లాస్ట్ టైం మేడారం జాతర వీడియోని కూడా నేను వీడియో ఎండింగ్లో ఇస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి. అప్పటికి ఇప్పటికి టెంపుల్ ఏ విధంగా డెవలప్ అయిందో మీకు తెలిసిపోతుంది. సో ఇదండి ఇవాళ మన video. Thank you for watching. That's all for today. Bye bye. See you next video.